Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు మంగళగిరి కైవారం బాలాంబ గారు. బాలాంబ గారు మంగళగిరిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తూ మంత్రోపాసన చేస్తూ ఉండేవారు. అమ్మ యొక్క మంత్ర సాధన, పూజా విధానం అన్నీ కూడా స్వామికి బాగా నచ్చి స్వామి చాలాసార్లు ఈమెతో మాట్లాడటం, ప్రత్యక్షం అవ్వడం జరుగుతాయి. ఒకసారి అమ్మకు తల పగిలి బాగా రక్తం కోల్పోయి స్పృహ కోల్పోతే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి అమ్మను లేవదీసి అమ్మ యొక్క గాయాన్ని మానిపించి అక్కడ స్వామి అదృశ్యమైపోతారు. అలానే ఒకసారి నరసింహస్వామి ఒక చిన్న బాలకుడిగా వచ్చి అమ్మ ఒడిలో కూర్చొని నాకు అన్నం పెట్టు అని అడుగుతారు. ఆ తర్వాత ఒకసారి అమ్మ కొంతమంది ఋషులు అమ్మ దగ్గరకు వస్తారు. అమ్మ అన్నదానం చేస్తూ ఉంటుంది. ఆ ఋషులకు అమ్మ అన్నం పెట్టిన తర్వాత ఆ ఋషులు అమ్మని దీవించి వెళ్తారు. ఇలా ఎన్నో లీలలు ఉన్నాయి అమ్మ గురించి. మరి అమ్మ చేసిన సాధన ఏంటి, వారి కుటుంబ విషయాలు, వారి ఊరు అన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవత్ప్రాప్తికై భక్తి, కర్మ, జ్ఞాన, యోగ మార్గాలలో దేనిని ఆశ్రయించినా కూడా ముందుగా చిత్తవృత్తులని నిరోధించాలి. చిత్తవృత్తుల నిరోధము ధ్యాన ధారణాదుల చేతనే సాధ్యం. గురూపదిష్ట మంత్రమ మననము, ఇష్టదేవత ధ్యానములతో చిత్తైకాగ్రము సంపాదించిన వారికి భగవంతుడు తానై చేయూత ఒసిగి రక్షిస్తాడు. అందుకే గీతాచార్యుడు భగవద్గీతలో అనన్యాచింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నారు. అంటే అనన్య మనస్కులై తననే సదా స్మరిస్తూ ఉపాసిస్తూ నిత్య యోగనిష్ఠులైన వారి యోగక్షేమాలు నేనే భరిస్తాను అన్నారు స్వామి. ప్రహ్లాదవరదుడైన లక్ష్మీ నరసింహస్వామిని ఉపాసించి తపస్సిద్ధి పొంది 50 ఏండ్లు నిరంతర అన్నదాన నిష్కామ కర్మ యోగముతో భాగవత సేవ చేసి జీవన్ముక్తురాలైన మంగళగిరి బాలాంబ గారి చరిత్ర మనం తెలుసుకుందాం. అమ్మ యొక్క తల్లిదండ్రులు దేవులపల్లి సుబ్బన్న గారు, భార్య వెంకమ్మ గారు. వీరు బాలా త్రిపుర సుందరి భక్తురాలు. వాళ్ళ నాన్నగారు గొప్ప పండితులు. వీరికి 5 సంతానం, 3 అమ్మాయిలు, 2 అబ్బాయిలు. ఈ 5 సంతానంలో మొదటివారు బాలాంబ గారు. బాలాంబ గారికి 8 ఏళ్ల వయసు రాగానే సుబ్బయ్య గారితో వివాహం జరుగుతుంది. అమ్మకి సంతానం లేరు. అమ్మ 18వ ఏట వివాహమైన తర్వాత అమ్మకి 18వ ఏట వారి భర్త మరణిస్తారు. ఈ మధ్యలో ఉన్నట్టు వివాహ జీవితంలో చాలా సంతోషంగా అన్యోన్య దాంపత్యం చేస్తూ ఉన్నారు. వీరి భర్త మరణించిన తర్వాత ఇక అమ్మకి లక్ష్మీ నరసింహస్వామి పాదసేవ ఒక్కటే నా మార్గము అని చెప్పి అమ్మ అనుకొని ఆమె యొక్క భగవద్భక్తి, తత్పరత, వినయ సంపద, సచ్చరిత్రం మంగళగిరి వైష్ణవులకు బాగా నచ్చింది. వారిలో ఈ మంగళగిరి వైష్ణవులలో పరమ భాగవతుడైన పులిహోళ్ళ నరసింహాచార్యులు గారు బాలాంబను చేరదీసి నరసింహస్వామి యొక్క మూల మంత్రాన్ని ఉపదేశించారు.
అమ్మ ఆ మంత్రాన్ని ఎంతో నియమ నిష్టలతో జపించేది. ఇలా అమ్మ జపించడం మొదలుపెట్టిన తర్వాత అమ్మకి అలవోకగా నిధిధ్యాసనములు కైవసం అయ్యాయి. ఎదుటివారి మనసులోని మర్మాలు దూరంగా ఎక్కడో ఉన్నా కూడా అమ్మను గురించి ఏమనుకునేవారు అనే ఆ మాటలన్నీ కూడా అమ్మకి కనిపించేవి, వినిపించేవి. మరి ఇట్లా అమ్మకి మంత్రోపాసన చేసి అమ్మ ఇలా సిద్ధి పొందడం అంటే మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత ఇలా ఇవన్నీ జరగడం కూడా అక్కడున్నటువంటి మిగతా బ్రాహ్మణ్యానికి ఎవరికి నచ్చలేదు. చాటు మాటనే కాకుండా సూటిపోటి మాటలతో ఎదురుగా ఉన్నా కూడా అమ్మని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. అయినా కూడా అమ్మ పట్టుదల విడవక అమ్మ యొక్క భగవంతుని యొక్క భక్తి మరింతగా దృఢపడాయి. ఆమె ఉదయాన్నే లేచి స్నానాదులు ముగించుకొని తులసి మాలలు పూలమాలలు అన్నీ కూర్చి లక్ష్మీనరసింహస్వామికి భక్తితో సమర్పించేది. ఆమె నిద్రాహారాలు మాని కొంతకాలం మౌనంగా ఉండి కఠినమైన వ్రతాలు పూని కనులు తెరచి ఉన్నా బాహ్య జగత్తును చూడక, చెవులు ఉన్నా ఇతర ధ్వనులు వినక నరసింహగత చిత్తయ్యై ఒక yogini వలె ఉండేది. ఆమె చేష్టలు నచ్చిన వారు ఇదంతా కపట నాటకమని, యక్షిణీ విద్యలని సూటిపోటు మాటలు అంటూ ఉండేవారు. ఇంకా ఒకరోజు ఏకాదశి రోజు బాలాంబ శుష్కోపవాస ముండగా, అంటే భర్త లేరు కాబట్టి గుండు చేయించుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా అంటారు. ఇంకా సూటిపోటి మాటలు ఇవన్నీ తట్టుకోలేక అమ్మ ఒకరోజు కొండపైకి పోయి ఒక గుహలో తపస్సు చేసుకోవడం ఆరంభించిందన్నమాట. ఇలా తపస్సు చేసుకుంటూ ఉండగా అమ్మకి ఆ తలలో నుండి ఆ తల పగిలి, అంటే ధ్యానంలో ఉండగా భృగుపాతమై తల పగిలి బాగా రక్తం పోయి స్పృహ కోల్పోతారమ్మ. అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి లేవనెత్తి శిరము నిమిరి బాధ పారద్రోలి మాయమైపోయారంట. ఇలా బాలాంబ ఇతరుల కంట పడకుండా అపర్ణయ్యి 3 ఏళ్ల పాటు మంగళగిరిలో ఉన్నటువంటి పైన కొండపైన తపస్సు చేశారు. ఒకరోజు అమ్మ ఇలా తపస్సు చేస్తూ ఉండగా ఆ కారు మబ్బులు క్రమ్మి పెనుగాలితో వడగండ్ల వాన కుంభద్రోణంగా కురియసాగింది. ప్రతిదినం చాటుగా ఆమె క్షేమం తెలుసుకోవటానికి వచ్చే హనుమంతరావు అనే భక్తుడు వస్తే బాలాంబ గారు ఆ రోజు అతనికి ఆ పూలమాలలు అతనికిచ్చి మందిరానికి పంపిస్తారు. మరలా గుహముఖం చేరేలోగా వర్షం అధికమైంది. ఆమె బలహీనంగా ఉండటం చేత తూలి కింద పడిపోయింది అమ్మ. పైనుండి వరద పారి వరదలో ఒండ్రు మట్టిలో బాలాంబ కూరుకుపోయింది. మరునాడు హనుమంతరావు బాలాంబ జాడలు వెతుకుతూ ఉండగా ఊబిలో కూరుకుపోయిన ఆమె చీర కొంగు కనపడింది. హనుమంతరావు ఆ మట్టినంతా త్రవ్వగా ఆమె యోగ సమాధి నుండి లేచినట్లు లేచి కూర్చున్నది. సంసార పంకం నుండి ఇంతకు పూర్వమే ఉత్తీర్ణురాలైనది కనుక హనుమంతరావు ఆమె యోగ నిద్రలో ఉన్నదే కానీ దీర్ఘనిద్ర కాదు అనుకున్నారు. ఆ తర్వాత అమ్మ మళ్ళీ ఇంకో సంవత్సరం తపస్సు చేస్తారు. అంటే 4వ సంవత్సరం తపస్సు చేయడం మొదలుపెట్టారు.
ఒకరోజు అమ్మ తపస్సులో ఉండగా నరసింహస్వామి ఒక బాలకుడిగా వచ్చి అమ్మ ఒడిలో కూర్చొని అన్నం పెట్టు అన్నాడు. అతని ముద్దు ముద్దు మాటలో విన్న బాలాంబ గారు, తండ్రి నీవెవరు వాడవు, ఎక్కడి నుంచి వచ్చావు, నీకు ఆకలిగా ఉందా, నీకు అన్నం పెట్టలేని నిరుపేదరాలిని నేను, నాకే అన్నం లేదు, నీకెక్కడ నుండి తేగలనయ్యా అని చెప్పేసి ఆ బాలుడితో అమ్మ అంటారు. ఆ బాలకుడు, నేను ఇప్పటి నుండి నీ వద్దనే ఉంటాను, నీకు అన్నం లేదని నాకు తెలుసు, నీ చేత అందరికీ నేను అన్నం పెట్టిస్తాను, నీవు నేను ఇక్కడే ఉందాము అని చెప్పేసి ఆ బాలుడు అంటే ఆ నరసింహస్వామి వారు అమ్మతో అంటారు. అప్పుడు అమ్మ, బాలాంబ అయ్యా మన ఇద్దరం ఇక్కడ ఒకచోట ఉండలేము, నెల నెలకు నాకు ముట్టు దోషం, నేను ఆ దినాలలో క్రిందికి పోయి రహస్య స్థలంలో ఉంటాను అన్నది. ఆ బాలకుడు, అవ్వా ఇప్పటి నుండి నీకు రజస్వలా యోగం ఉండదు అంటూ తిరోహితుడయ్యాడు. అప్పటికి బాలాంబ తపస్సు 20 దినాల తక్కువ 4 ఏండ్లు. ఆమె జాడలు ఆ నోట ఈ నోట విన్న మంగళగిరి బ్రాహ్మణ్యము ఈ గిట్టని వారు కొందరు ఉంటారు కదా, ఇంకా ఆమె నివసించే గుహ వద్దకు వచ్చి శిరోముండనం చేయించుకోకపోతే ఇంకా ఊరుకోమన్నట్టుగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. సరే అని చేసి ఆమె ఏం చేస్తారు, బాగా విరక్తి వచ్చేసి ప్రాణత్యాగం చేయాలి అనుకోవడానికి కూడా నిశ్చయించుకొని స్వామివారి కోనేటిలో పడి దూకేస్తారు కూడా. అప్పుడు నరసింహస్వామి ఆమెను రక్షించి ప్రపత్తి హనుమత్ ఆలయం చేర్చి ఇప్పటి నుండి నీవు అన్నదానం చేయటమే నా సేవ అని తిరోహితుడయ్యారు స్వామివారు. అంటే సాక్షాత్తు స్వామివారే ఆమెను ఏరి కోరి అడిగి అన్నదానం చేయమన్నారనమాట. సరే అన్నారు. ఇంకా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఆమెకు శిరోముండనం చేయాలని చెప్పి నిశ్చయించుకుంటారు కదా. ఒక మంగలిని పిలిపించి తీసుకుని వస్తారు. సరే అని బాలాంబ గారు తల వంచుకొని అక్కడ కూర్చుంటారు. కానీ ఆ మంగలికి ఆమె స్థానంలో సింహాన్ని చూస్తాడనమాట. మంగలి చూసి భయపడి పారిపోతాడు. ఆ తర్వాత జగద్గురువులు నరసింహ భారతి స్వామి మంగళాద్రికి రాగా బాలాంబ వారిని దర్శించి సాష్టాంగపడి లేచి చేతులు కట్టుకుని నిలిచింది. స్వామివారు ఆమెను బహుకారం చేసి ఆమె గొప్పదనం చాటారు. ఇక దాంతో అప్పటి వరకు ఉన్న మంగళగిరి బ్రాహ్మణులందరూ కూడా ఏం మాట్లాడకుండా ఎటువంటి కామెంట్స్ చేయకుండా నోరు మూసుకొని ఉంటారనమాట. కొండపై తపస్సు పూర్తయిన తర్వాత బాలాంబ గారు తన ఇల్లు చేరారు. ఎందుకు స్వామి అన్నదానం చేయమని అడిగారు కదా, తనను అన్నం అడిగిన నరసింహస్వామియే తన చేత అన్నదానం చేయిస్తాడు అనే దృఢ విశ్వాసంతో బాలాంబ గారు అన్నదాన వ్రతాన్ని ప్రారంభించారు. ఆ వ్రతం దినదిన ప్రవర్ధమానమైంది. భగవత్ ప్రేరణ చేత భక్తులు కూరగాయలు, బియ్యం, పప్పు దినుసులు, బెల్లము, చక్కెర వంటి పదార్థాలన్నీ కూడా తామే తెచ్చి, అంటే వారికి వారే తెచ్చి కుప్పలు కుప్పలుగా పోసేవారంట.
లక్ష్మీ కళ్యాణ సరస్సు పడమట బాలాంబ నెలకొల్పిన సత్రము రేయింబవళ్ళు భక్తులతోటి కిటకిటలాడేది. అన్నదానం అంటే పచ్చడి చారుమితుకులు కాదు. బాలాంబ సంకల్పము, నృసింహదేవుని కరుణాకటాక్షము, కులమత విచక్షణ లేకుండా బాలాంబ గారు అందరికీ సమానంగా షడ్రసోపేతమైన భోజనాలు పెట్టేవారు. రాజలాంఛనాలతో అతిథి మర్యాదలు చేసేవారు. అందరూ తిన్న తర్వాతనే అమ్మ తినేది. అమ్మ అన్నరాశికి ఎదురుగా కూర్చుండి కర్పూరం వెలిగించి నరసింహస్వామిని స్తుతించి పగలు 12 గంటలకి అన్నదానం ప్రారంభిస్తే అలా వడ్డించేవారు వడ్డిస్తుండగా వందల వేల మంది భోక్తలు కడుపు నిండా తినేవారంట. ఈ ఉదయం 12 గంటలకు మొదలు పెడితే రాత్రి 12 దాకా ఈ అన్నదానం కొనసాగేది. జనులు బాలాంబను అన్నపూర్ణగా సంభావించేవారు. బాలాంబ 90 ఏండ్ల వృద్ధురాలైన స్వామివారి బ్రహ్మోత్సవాలప్పుడు సత్రానికి ఎదురుగా చలువ పందిళ్ళు వేయించి వేల సంఖ్యలో వచ్చే భక్తులకు అన్నం పెట్టించేది. అంటే ఆమె 18 ఏళ్ళ వయస్సు అప్పుడు మొదలుపెట్టి ఇప్పుడు వీరికి 90-95 ఏళ్ళు అని చెప్తున్నారు. అప్పటి వరకు కూడా నరసింహస్వామి వారు చెప్పినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఈమె చేస్తూనే ఉన్నారు. తనకు ఒకప్పుడు కేశఖండనం చేయవచ్చిన పారిపోయిన మంగలు వస్తే అతనికి మల్లాది సుబ్బదాసు గారి చరిత్రను వినిపించి కడుపు నిండా తీరు తీరు పదార్థాలు అమ్మే వడ్డించి తినిపించింది. ఒక సంక్రాంతి నాడు బ్రాహ్మణులు భోజనం చేస్తుండగా ఒక పంచముడు దొడ్డిదారిని వస్తే అతనికి అన్నం పెట్టింది. అతడు తృప్తిగా తిని హఠాత్తుగా మాయమైపోయాడు. నాలుగవ అవతారమే పంచముడుగా వచ్చాడని బాలాంబ గారు భావించారు. ఒక ఫాల్గుణ శుద్ధ త్రయోదశి నాడు 4000 జనం భోజనం చేస్తూ ఉండగా ఆ మేఘాలు బాగా పట్టేసి వర్షం మొదలవుతూ ఉంటుంది. అప్పుడు అమ్మ మేఘుడికి కర్పూర హారతి ఇచ్చి చేతులెత్తి నమస్కరించగానే అక్కడ వర్షం ఆగిపోయి మొత్తం కూడా తెరలు వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఆ మేఘాలన్నీ పోతాయి. బాలాంబ హస్తం భగవంతుడు అక్షయపాత్ర చేయటమే కాక అమ్మ చేతితో ఇచ్చినటువంటి తీర్థప్రసాదాలన్నీ కూడా ఎవరైతే ఏ ఏ సమస్యలతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ సమస్యలు పోయాయి అన్నమాట. ఆ బాధలన్నీ రోగాలన్నీ కూడా పోయాయి అమ్మ ఇచ్చిన తీర్థప్రసాదంతో. అమ్మ అందరూ వచ్చి అమ్మ దగ్గరకు వచ్చి వారి యొక్క సమస్యలను చెప్పుకుంటూ ఉండేవారు. స్వామి ఆయన చేత అన్నదానం చేయించుకోవడమే కాక ప్రజల యొక్క రోగాలని, గ్రహపీడితులని, ఉన్మత్తులని, వారి వారి బాధలన్నీ తొలగించి స్వస్థులను చేసే విధంగా ఆమెను మలచారు అని చెప్తున్నారు. ఆమె అన్నదానం చేస్తుండగా ఒకసారి 5 యతివేషధారులు త్రోవలో తారసపడ్డ సీతారామయ్యను అన్నం పెట్టేవారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు ఆ ఋషులు ఒక వ్యక్తిని. ఆయన చెప్తారు, బాలాంబ గారు అన్నదానం చేస్తూ ఉంటారు నిరంతరం ఎప్పుడు అన్నపూర్ణ అని వారిని తీసుకుని సత్రానికి వస్తారు. బాలాంబ వారు సాధారణ యతులు కారని గుర్తించింది.
సభ్యావసద్య గార్హపత్యాహవనీయ దక్షిణాగ్నులే యతుల రూపంగా వచ్చారని గుర్తించి వారికి సమస్త ఉపచారములు చేసి తానే వడ్డించినది. వారు తృప్తిగా భోజనాలు చేసి ఉత్తర పోషణం తర్వాత అన్నదాత సుఖీభవ అని అనకుండా అన్నదాత్రి సదాకృతార్థ అంటూ దీవించి చేతులు కడుక్కోవడానికి అవతలికి పోయి అదృశ్యులయ్యారు. ఆమె వంటింట్లోకి పోయి లోనికి చూస్తే వండిన పదార్థాలన్నీ కూడా తరుగు లేకుండా ఎలా వండినాయి అలానే ఉన్నాయంట. ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క మహిమ అని బాలాంబ గారు ఆనందపరవశురాలయ్యారు. అమ్మ ఎడ్లబండిపై ఊరూరా తిరిగి ధనధాన్యాలన్నీ కూడా ప్రోగు చేసేది. ఎవరికి వారు తమ శక్తికి మించిన దానం చేసేవారు. నృసింహ ప్రసాదం ఆమె ఆప్యాయంగా అందరికీ పంచేది. జనం గుంపులు గుంపులుగా ఆమె బండి చుట్టూ చేరి ప్రసాదం అందుకునేవారు. జనం బండి వద్దనే ఆమెకు తమ కష్టాలు చెప్పుకునేవారు. ఆమె వారికి కష్ట నివారణ ఉపాయాలు చెప్పేది. ఇంటికి ఒక యజమాని అవసరం కనుక బాలాంబ గారు తమ బావ వెంకయ్య గారి కొడుకు వెంకటప్పను దత్తత తీసుకున్నది. ఆయన పెద్ద చదువులు చదివి మద్రాసు రాష్ట్రానికే చీఫ్ ఇంజనీర్ అయ్యాడు. బాలాంబ గారికి మూల నరసింహ మంత్రోపదేశం చేసిన వారు పులిహాళ్ల నరసింహాచార్యులు. భక్తితత్వం బోధించిన వారు మల్లాది సుబ్బదాస్ గారు. వీరు స్వామివారి ఆలయ గోపురానికి స్వర్ణ కలశం ఎత్తిన మహానుభావుడు సుబ్బదాస్ గారు. బాలాంబ గారి దివ్య చరిత్రం ఆంధ్రదేశమంతటా ప్రచారమైనది. శ్రీ రమణ మహర్షి శిష్యురాలు సూర్యనాగమ్మ గారు తన నా రమణాశ్రమ జీవితము గ్రంథంలో కైవారం బాలాంబ గారు తమకు బంధువని, ఆమె అన్నదానం, ఆమె భక్తి కొనియాడినది. బాలాంబ గారు తమకు భాగవత గాథలు చెప్పేదని, సకేశిని అయిన వితంతువని ఆమెను ఆదర్శంగా తీసుకుని తాను ధైర్యం తెచ్చుకున్నానని సూర్యనాగమ్మ గారు వర్ణించారు. బాలాంబ గారు జీవించి ఉన్నప్పుడే ఆమె మేనల్లుడు తూటుపల్లి సీతారామయ్య తమ బంధువు వంగల చిన్నకృష్ణయ్యచే బాలాంబ జీవిత చరిత్రాన్ని, పద్య కావ్యాన్ని వ్రాయించారు. ఆ కావ్యం ఆమె మరణానంతరం రావు సాహెబ్ వినపాముల సీతారామయ్య గారు ముద్రించారు. బాలాంబ గారు 95 ఏండ్లు బ్రతికి అపారమైన కీర్తిని ఆర్జించి ఆగస్టు 12, 1944 నాడు తారణ సంవత్సరం శ్రావణ బహుళ నవమి శనివారం రోజు నరసింహస్వామిలో ఐక్యమయ్యారు. అమ్మ యొక్క జీవిత చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటే బాలాంబ జీవిత చరిత్రము వంగల చిన్నకృష్ణ కవి గారు రచించారు. ఈ గ్రంథాల్లో ఇంకా మొత్తం అన్నీ ఉన్నాయి, తెలుసుకోగలరు, వినగలరు. స్వస్తి.
ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. నేను మహాత్ముల గురించి, అవధూతుల గురించి పరిచయం మాత్రమే చేస్తున్నాను. మనకి ఎంతో సాధన చేసేవారు మనకి ఎంతో భక్తిని, జ్ఞానాన్ని, యోగ సాధనలన్నీ కూడా ఇలా చేస్తే, ఇలా చేస్తే మనకి ఏమవుతుంది, ఎలా భగవంతుని చేరుకోవాలనే మార్గాలన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. కనుక వాటన్నింటినీ నేను మీకు కొద్దిగా పరిచయం మాత్రమే చేస్తున్నాను. పూర్తిగా తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఆ గ్రంథాన్ని పూర్తిగా చదవగలరు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా ప్రతి ఆడియో వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. స్వస్తి. మీ జీవని. దత్తార్పణం.